హాయ్ అండి, welcome to our channel Vara cooking and unboxing. Meal maker pakodi చాలా ఈజీ పద్ధతిలో చాలా టేస్ట్గా ఇంచుమించు చికెన్ పకోడీ టేస్ట్లానే ఉంటుందండి. దీన్ని మిల్ మేకర్ని ఒక పావు గంట నానబెట్టుకోండి నీళ్ళల్లో వేసుకొని చక్కగా నానుతీయి. నానిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాము. దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసేసి పిండేసి మనం ఒక బౌల్లో మనం యాడ్ చేసుకుందాము అవన్నిటిని కూడా, మిల్ మేకర్ అన్నిటిని కూడా. ఈ సోయా చాలా మంచిది కదండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ. మిల్ మేకర్ అనేది మనకి చాలా తక్కువ రేట్లోనే అవైలబుల్లో ఉంటుంది. ఇలా పకోడీ చేసి పెడితే మన స్నాక్స్ లాగా పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి ఒకసారి నానిపోయింది కదా, నానిపోయిన వాటిలన్నింటినీ మనం పిండేసి అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇది కబాబ్ మసాలా అని మనకి విడిగా దొరుకుతుందండి. చికెన్ అని అంటారు కానీ మనం దేనికన్నా వాడుకోవచ్చు ఈ కబాబ్ మసాలాని. ఈ కబాబ్ మసాలా మన బయట దొరుకుతుంది, లేదంటే మనకి కార్న్ఫ్లోరు మసాలా అన్నీ వేసుకొని మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొద్ది కబాబ్ మసాలా ఉంటే కనుక చాలా ఈజీగా అయిపోద్దండి ప్రాసెస్ అది. నాలుగైదు స్పూన్లు దాన్ని సరిపడా వేసుకోండి. ఇవి వంద గ్రాములు మిల్ మేకర్లు. దీనికి నాలుగైదు స్పూన్లు మా మసాలా పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇంకా మనం ఏం వేయవసరం లేదండి, తర్వాత గరం మసాలా ఏం వేయవసరం లేదు, ఇక అందు అన్నీ ఇందులోనే ఉంటాయి. ఒక గుడ్డు కొట్టుకోండి. గుడ్డు కొడితే మనకి చాలా స్మూత్గా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మిల్ మేకర్ది. అట్లాగే నిమ్మకాయ కూడా అరముక్క పిండుకోండి అందులోకి. పకోడీలో వేసుకొని సాయంత్రం పూట కానీ లేకపోతే రసం వాటిలో కానీ నంచుకుంటా కానీ స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటుంది ఇది. గుడ్డుని అంతటిని కలిపేసుకుందాము. అందులో అన్ని గరం మసాలా ఉన్నాయి కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం వేసుకోండి. మనకి ఇన్స్టెంట్గా ఉన్నదైనా సరే ఇంట్లో నేనైతే కచ్చాపచ్చా దంచేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేయడం జరిగింది. ఇప్పుడు ఇదంతా కూడా మనం చక్కగా మిక్సింగ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం పక్కన పెట్టుకుంటా అండి. ఆ మిల్ మేకర్ అనేది చక్కగా ఆ మసాలాలో నాని గుడ్డది కూడా అబ్జర్వ్ చేసి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ అబ్జర్వ్ చేయదు మనకి. ఇదంతా కలిపేసుకుందాము చక్కగా. ఒక పావు గంట మూత పెట్టి పక్కన పెట్టుకున్నామంటే అదంతా చక్కగా మనకి నానిపోతుంది, పీల్చేసుకుంటుంది కదా త్వరగా మిల్ మేకర్ అనేది. చాలామంది చిన్న తినరండి, చప్పగా ఉంటుంది గడ్డిలా ఉంటుందని, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది ఇది. ఈ ప్రాసెస్లో చేసి చేసుకొని తిన అలాగా ఉత్తిగా తినేసినా పర్వాలేదు, దాన్నే మళ్ళీ కర్రీగా వండుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నానిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత నూనె పోసుకొని స్టవ్ మీద వేడి చేసుకుందామండి. నాలుగైదు గరిటలు వేయండి, ఎక్కువ వేయవసరం లేదు. ఎందుకనంటే మనం గుడ్డు కొట్టాం కదండి, ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా చక్కగా కొంత నూనె ఉంటుంది మనకి. కాస్త నూనె వేసుకొని నూనె వేడిన తర్వాత మనం ఈ మిల్ మేకర్ మసాలా పొడి అన్నీ కలిపిన దాన్ని మిశ్రమాన్ని వేసేసుకుందాము స్టెప్ బై స్టెప్. పైకి బబుల్స్లా వస్తాయండి గుడ్డు కొట్టాం కాబట్టి, అంతేకాని ఏమవ్వదు. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, సిమ్లో కాకుండా హైలో కాకుండా. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వాటిని చక్కగా వేపేసుకుందాము. ఇవి హెల్త్కి చాలా మంచిదండి సోయా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరూ కూడా soya మిల్ మేకర్ అంటే సోయాదే కదండి, చాలా మంచిది.
స్నాక్స్ లాగా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే హెల్తీగా ఉంటారు పిల్లలు, బాగుంటుంది కూడా. ఆయిల్ కూడా పెద్దంత అబ్జర్వ్ చేయదు. మనకి రోడ్ సైడ్ వేస్తారు చూసారా మిల్ మేకర్, దానికన్నా చాలా టేస్ట్ బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలో చూపించిన బౌల్స్ కూడా అన్బాక్సింగ్ అది మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూసేయండి. కుకింగ్తో పాటు అన్బాక్సింగ్ ఛానల్స్ కూడా మనకి రీజనబుల్ రేట్లో మంచి మంచి ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాను. ఇంకా మిగిలినవి కూడా అలా స్టెప్ బై స్టెప్ వేసేసుకోండి. బబుల్స్ వస్తున్నాయి కదా, అవి గుడ్డు కొట్టాం గుడ్డు కొట్టాం కాబట్టి మనకి అలా బబుల్స్ వస్తాయి. అంతే అంతే స్టెప్ బై స్టెప్ వేసి వేపేసుకోండి చక్కగా. ఒక బౌల్లో తీసేసుకోండి చక్కగా. ఇదిగోండి మిల్ మేకర్ పకోడీ చాలా టేస్టీగా మనకి రెడీ అయిపోయిందండి. గుడ్డు కొట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వంద గ్రాములకి నేను ఒక గుడ్డు కొట్టాను. వేరే ఎక్కువ తీసుకుంటే కనుక ఇంకా రెండు గుడ్లు కొట్టండి. చక్కగా లోపల కూడా చక్కగా కుక్ అయిపోయి మసాలాది కూడా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట స్నాక్స్లా కానీ, రసం పెట్టుకొని రసం పక్కన కానీ, ఏ విధంగా అన్నా, లేదా వేపిన వాటిల్నే కర్రీగా కూడా మనం మసాలా అంతా వేసుకొని కర్రీ అన్నా వండేసుకోవచ్చండి. ఇలా అయితే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదే ప్రాసెస్లో సేమ్ చేసేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చేస్తే ఎట్లా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బౌల్స్ లింక్ అనేది కింద ఇస్తాను చూడండి.